హాయ్ అండి, welcome to Vaibhav ram videos. ఈరోజు నేను రుచికరమైన బాదుషాలు బాల్సులు ఎలా తయారు చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. బాల్సులకి మైదాని హాఫ్ కేజీ తీసుకున్నాను, షుగర్ని కూడా హాఫ్ కేజీ తీసుకున్నాను. షుగర్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసుకొని షుగర్ని హాఫ్ కేజీ వేసుకొని మరిగించుకోవాలి. హాఫ్ కేజీ అర కేజీ షుగర్ని వేసుకోవాలి. దీంట్లోని ఇలాచి కూడా వేసుకొని మరిగించుకోవాలి గులాబ్ జామ్ పాకంలాగా. ఇది మరిగిన తర్వాత పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను మైదా పిండిని తీసుకున్నాను. మైదా హాఫ్ కేజీ తీసుకున్నాను. దాంట్లోని మరిగించిన నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి కానీ నూనె కానీ మరిగించింది వేసుకోవాలి. అప్పుడే బాదుషాలు బాగా మెత్తగా గుల్లగా వస్తాయి, ఫ్రై అవుతాయి. తగినంత నెయ్యి వేసుకోవాలి. మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిలో కలిసేలాగా నెయ్యి పిండి బాగా కలుపుకోవాలి. పిండి మనకి బాగా కలిసిన తర్వాత ఉండకట్టాలి. అలా ఉండకట్టినప్పుడే బాదుషాలుకి నెయ్యి సరిపోయినట్టు సరిపోతుంది. లేదు అంటే నెయ్యి కొద్దిగా వేసుకోవాలి మళ్ళీ మరిగించుకొని చాలకపోతే. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకుంటున్నాను ఇక్కడ చూడండి. ఇలా బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఎక్కువసేపే ఇలా కలుపుతూ ఉండాలి. ఇదంతా కలిసి ఉండకట్టిన తర్వాతే ఇందులోని వాటర్ అనేది మనం వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. అలాగా ఇక్కడ చూడండి ఉండ కడుతున్నాను. ఇలా ఉండ రావాలి. ఇలా ఉండ వస్తేనే బాదుషాకి సరిపోతుంది నెయ్యి. తర్వాత అయితే ఇక్కడ నేను కొద్ది కొద్దిగా వాటర్ అనేది వేసుకొని ఈ పిండిని కలుపుకుంటున్నాను ముద్దలాగా. ఒకేసారి ఎక్కువగా వాటర్ అనేది వేయకూడదు. కొంచెం కొంచెం వేసుకొని సరిపోతుందో లేదో చూసుకుంటూ కలుపుకోవాలి.
నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా స్మూత్గా కలుపుకోవాలి. ముద్ద అయ్యేంత వరకును వాటర్ని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత తడి క్లాత్ని దీని మీద వేసుకొని ఉంచుకోవాలి. తడి క్లాత్ని వేసుకొని 20 నిమిషాలు అది అలానే విడిచిపెట్టాలి. విడిచిపెట్టిన తర్వాత అది సాఫ్ట్గా అవుతుంది. ముద్దని తీసుకొని చేతిలోని రౌండ్గా చేసుకొని మధ్యలోని ఇలా చేసుకోవాలి. వేలుతో ప్రెస్ చేయాలి, నొక్కోవాలి. అన్నీ ఇలాగే చేసుకోవాలి. రౌండ్గా స్మూత్గా వచ్చేలా చేసుకొని దాంట్లోని ఫింగర్ తోటి ఇలా అడుచుకుంటే సెంటర్లోనే అన్ని బాదుషాలు ఇలాగే తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న బాదుషాల్ని ఒక్కొక్కటిని ఇలాగే చేసుకోవాలి. రౌండ్గా సాఫ్ట్గా చేసుకోవాలి. మిగతా ముద్దని క్లాత్ వేసి కప్పి ఉంచుకోవాలి. లేదంటే గట్టిపడిపోతుంది, డ్రై అయిపోతుంది కాబట్టి. ఇప్పుడు డీప్ ఫ్రైకి స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బాదుషాల్ని ఒక్కొక్కటిని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మంటను మీడియంలో పెట్టుకొని బాదుషాల్ని వేసుకోవాలి. మీడియంలోనే ఫ్రై చేసుకోవాలి.
బాదుషాలని ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియంలో పెట్టుకోవాలి. నిదానంగాను ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి, వేయించుకోవాలి. మనకి ఎన్నైతే సరిపోతాయో అంతవరకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే బాదుషాలు బాగా ఫ్రై అవుతాయి. ఇలాగే అన్నిటినీ వేయించుకోవాలి ఆయిల్లో. ఇలా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇవి బాగా పెద్దగా అవుతాయి. వీటిని షుగర్ పాకంలోని వేసుకోవాలి. వేయించుకున్న వాటిని పాకంలో వేస్తున్నాను ఫ్రై అయిన వాటిని. ఇలాగే ఫ్రై అయిన వాటిని 2-3 గంటలు అలాగే విడిచిపెట్టేస్తే పాకాన్ని పీల్చుకుంటాయి. పాకంలోని ఇలా వేసుకొని ఉంచుకోవాలి. రెండు వైపులా తిప్పుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బాదుషాలు బాల్సులు రెడీ అయ్యాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.